మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టు టెర్మినల్ 1 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మనం ఎలా వెళ్ళాలి మెట్రో యూజ్ చేసుకొని కేవలం 40 రూపాయలతో అనేది చూడండి. చాలా సింపుల్గా ఉంది. ఇక్కడ మనకులాగా ఎంతెంతో వేలకు వేలు పెట్టుకొని వెళ్ళవసరం లేదు. చక్కగా మెట్రో యూజ్ చేసుకొని నేను ఆల్మోస్ట్ 3 మెట్రోస్ అయితే మారాల్సి వచ్చింది. ఎక్కడి నుంచి హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి 3 మెట్రోలు మారాను. అయినా మనిషికి తీసుకున్నది 40 రూపీస్, కేవలం 40 రూపీసే. ఇంచుమించు దగ్గర దారిలో ఒక 15 స్టేషన్స్ పైన వచ్చి ఉంటాయి. కానీ హైదరాబాద్లో ఎంత రేట్ ఉందో చూడండి, అవి ఇప్పుడే 75 రూపీస్ తీసుకుంటున్నారు. 2 స్టేషన్లు దాటితే 40 రూపీస్ అంటున్నారు. సో ఇక్కడ చాలా తక్కువ కాస్ట్, 40 రూపీస్ అంటే చాలా తక్కువ. సో మెట్రోని అందుకనే బాగా యూజ్ చేసుకుంటారు అనుకుంటే ఇక్కడ జనాలు. మేము వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంది. సో ఇవి చూడండి, yellow line, blue line, magenta line, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్ ఉన్నాయన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ వే రూట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్. మనం ఆ ఫుట్ స్టెప్స్ని ఫాలో అయ్యి వెళ్తే చాలు అన్నమాట. అంత సింపుల్గా ఉంది, చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. కొత్త వాళ్ళకి తెలియదు కదా ఏ మెట్రో ఎక్కితే ఎక్కడి వరకు వెళ్తాము ఏంటని. మనకు కావాల్సిన డెస్టినేషన్ కూడా చాలా ఈజీగా మనం ఒక ట్రైన్ దిగిన తర్వాత ఈ ఫుట్ ప్రింట్స్ యూస్ చేసుకొని మనం ఇంకొక మెట్రోకి అయితే వెళ్ళొచ్చు. ఇది నాకు చాలా బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది. ఇంకొంచెం చూడండి, ఇక్కడైతే క్రాస్ అయింది చూడండి. మెజెంటా లైన్ వాళ్ళు అటు వస్తారు, ఎల్లో లైన్ వాళ్ళు ఇటు వెళ్తారు. సో ఇక్కడ ఇలా రెండోది ఎక్కాం, మూడోది ఎక్కాం, మొత్తానికి 3 ఎక్కి మేమైతే టెర్మినల్ 1కి అయితే చేరుకున్నాం అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మేము వెళ్ళిన టైం కూడా చాలా మంచి టైము, మార్నింగ్ ఆఫీస్ టైం కాదు, లేదంటే ఈవినింగ్ ఇంటికి వెళ్ళే టైం కాదు. అప్పుడైతే అసలు నుంచోలేమంట. మన హైదరాబాద్ మెట్రోలో కూడా అంతే కదా, మార్నింగ్ టైంకి ఈవినింగ్ టైంకి ఆఫీస్కి వెళ్ళే టైంకి ఇంటికి వచ్చే టైంకి అసలు నుంచోలేము కూడా, ప్లేస్ ఉండదు. సో ఇప్పుడు ఖాళీగా ఉంది, ఎందుకంటే మేము వెళ్ళిన టైం కూడా మధ్యాహ్నం టైం కాబట్టి, మిట్ట మధ్యాహ్నం అంత ఫ్లో ఉండదు కాబట్టి చాలా ఖాళీగా అనిపించింది. అందుకే బాగుందని అనిపించిందేమో. బహుశా మార్నింగ్ అయితే ఈ యొక్క వ్యూ ఉండేది కాదేమో. కాకపోతే 40 రూపీస్కే వెళ్ళాలంటే మాత్రం చాలా అద్భుతమైన ప్రయాణం అన్నమాట. అంటే అద్భుతమైన సోర్స్ ఆఫ్ ట్రావెలింగ్ అన్నమాట. బాగుంది, చాలా నీట్గా ఉంది మెట్రో. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎక్కువ యాక్సెస్ చేసుకుంటారు అండర్ గ్రౌండ్ మెట్రో ఎక్కడ నేను ఇదే ఫస్ట్ టైము, నేను ఇంకెప్పుడు ఎక్కలేదు కూడా. ఢిల్లీలో అందరూ అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అంటారు. నేను ఢిల్లీ వెళ్ళి ఆల్మోస్ట్ 12 years 13 years అయిపోయింది కాబట్టి ఇదే నేను ఫస్ట్ టైం చూడడం అండర్ గ్రౌండ్ మెట్రో నా లైఫ్లో. ఇలా సరదాగా ఆడుకుంటున్నారు. ఇంక మేమైతే వచ్చేసాము ఇక్కడ. ఇక్కడ నుంచి టెర్మినల్ 1కి అయితే వెళ్ళాలి మేము. సో ఇక్కడ నుంచి మనం పక్కన ఎక్స్కలేటర్ తీసుకొని టెర్మినల్ 1కి అయితే వెళ్తాము. టెర్మినల్ 1కి వెళ్ళగానే నెక్స్ట్ మీకు టెర్మినల్ 1 వీడియో ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ నుంచి లిఫ్ట్ తీసుకుని ఇంకొకటి పైకి వచ్చి టెర్మినల్ 1కి వచ్చాం. నెక్స్ట్ టెర్మినల్ 1 వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.